పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. అందరు బాగున్నారా? దేవుడు ఎంతో మంచివారై ఉన్నారు. ఈ ఉదయకాలపు శుభములు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మన దేవుడు ఎంతో గొప్పవారై ఉన్నారు అనే సంగతిని మరొకసారి ఆ సత్యమును మీ మధ్యలోనికి తీసుకొని రావటానికి దేవుడు నాకు సహాయం చేసి ఉన్నారు. రండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి కొలసీలకు రాసిన పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మను మోసపరచకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. అండి, ఎంత అద్భుతమైన దేవుడు. దేవుడు బుద్ధిని, జ్ఞానమును, సర్వ సంపదలు ఇచ్చే దేవుడై ఉన్నారు. అనేకులకు మరి తెలివితేటలు ఉన్నాయి, చాలా గొప్ప తెలివితేటలు ఉన్నాయి. కానీ బుద్ధి జ్ఞానముల వివేచన లేదు. ఏం చేయాలో తెలియక, ఎలా నడుచుకోవాలో తెలియక, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో తెలియక, భార్య బిడ్డలను ఎలా చూసుకోవాలో తెలియక, భర్త ఎడల కుటుంబం ఎడల ఎలా నడుచుకోవాలో తెలియక, సమాజంలో ఎలాగా నడుచుకోవాలో తెలియక అనేక మంది మరి చూడండి పతనావస్థలోనే కదా ఉన్నారు. అయ్యో ఎలా చేశాడా, అయ్యో ఎలా చేశాడా, ఎలా చేసిందా, ఎప్పుడు అనుకోలేదే, ఎప్పుడు అనుకోలేదే ఎలా చేస్తుందని, ఎలా చేస్తాడని కదా మనం అటువంటి మాటలు వింటూ ఉంటాం. కారణం ఏంటి? వారికి బుద్ధి జ్ఞానముల యొక్క వివేచన లేకపోవటయే కదా. దేవుడు ఎంత మంచి దేవుడు. ప్రియ యవన బిడ్డ, ఒకవేళ యవనస్తుడివై దేవుని మాటలు వింటూ ఉన్నామేమో, మరి బైబిల్ గ్రంథము చదివే అలవాటు ప్రతిరోజు మరి లేకుండా ఉన్నావేమో, ఒక్కసారి ఆలోచించు. తెలివి వేరు, జ్ఞానం వేరు. అనేకులకు తెలివితేటలు ఉంటూ ఉన్నాయి. చదువు వలన మరి విపరీతమైన తెలివి బైబిల్ గ్రంథం బోధిస్తూ ఉన్నది. అంత్య దినాలలో మనుషులకు విపరీతమైన తెలివి. దానియేలు గ్రంథంలో ప్రభు మాట్లాడారు, అంత్య దినాల్లో, చివరి దినాల్లో మనుషులకు తెలివితేటలు బహుగా ఉంటాయని.
అవును, నిజమే. ఏమైనా తమ తెలివితో మరి మేనేజ్ చేస్తూ ఉన్నారు, తల్లకిందులుగా చేస్తూ ఉన్నారు. కానీ జ్ఞానము లేదు కదా. జ్ఞానము అది దేవుడిచ్చేదిగా ఉంటున్నది. జ్ఞానము అది దేవుని దగ్గర నుండి వచ్చేదిగా ఉంటుంది. జ్ఞానము అది మనకును, మన ఆ పరిధిలో ఉన్న వారికిని, మన తర్వాత వారికిని అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు బుద్ధిని జ్ఞానమును, బుద్ధి జ్ఞానములతో పాటు సర్వములో సంపదను, సర్వ సంపదను ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఈ దేవుడు చాలా అద్భుతమైన దేవుడండి. పూర్వకాలంలో సొలొమోను అనే ఒక ఆయన రాజుగా పరిపాలన చేసి ఉన్నాడు. ఆయన దేవుణ్ణి అడుగుతాడు, అయ్యా, నేను పరిపాలన చేయటానికి, మీ పరిపాలనా పద్ధతులన్నిటినీ నేను ప్రజలకు నేర్పించటానికి, నేను జీవించటానికి నాకు బుద్ధి జ్ఞానములు దయచేవా అని ప్రభువుని అడిగినప్పుడు ప్రభు ఆయనకి ఇష్టమైన ప్రార్థన కనుక దానిని అతనికి అనుగ్రహించి ఉన్నారు. చాలా అద్భుతమైన పరిపాలన చేసి ఉన్నాడు. చాలా తెలివి కలిగిన రాజుగా పరిగణించబడ్డాడు. చాలా జ్ఞానం కలిగిన రాజుగా పరిగణించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీవు ఉంటున్న ఆ వ్యవస్థ ఏదైతే ఉన్నదో, స్కూల్కి వెళ్తున్నావేమో, కాలేజీకి వెళ్తున్నావేమో, మరి ఉద్యోగానికి వెళ్తున్నావేమో, వ్యాపారాలు చేస్తున్నారేమో, మరి వివిధ రకాలైన రంగాల్లో మీరు ఒకవేళ ఉండి ఉండవచ్చు. మొదట మనుషునికి కావలసినది బుద్ధి జ్ఞానములు అని దేవుని వాక్యము తెలియపరుస్తున్నది. ఈ దేవుడు చాలా అద్భుతమైన దేవుడు అండి. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. ఎలా నడుచుకోవాలనో నేర్పిస్తారు, ఎలా జీవించాలనో నేర్పిస్తారు, ఎలా మాట్లాడాలనో నేర్పిస్తారు. ఏమండి, ఎంత అద్భుతమైన దేవుడు. ఇటు దేవుని ఎరిగి ఉన్నావా? ఎరిగి ఉంటే ఓకే. కలుసుకొని ఉన్నావా? ఓకే. ప్రతిరోజు ఆయనతో సత్సంబంధం కలిగి నడుచుకుంటూ ఉన్నావా? నిన్ను మించిన వారు లేరని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. మనం ఎంతో ధన్యులమై ఉన్నాం. ఈ దేవుని కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులమై ఉన్నాం. ఇంకనూ సంపూర్ణ నిశ్చయతతో ఆయన అడుగుజాడల్లో నడుచుకొని దైవ దీవెనలు పొందమని దేవుని సేవకుడుగా నీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు ఈ మాటలు వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. God bless.